నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగు.
పెట్టాడో అవన్నీ ప్రజలకు వివరిస్తూ జరుగుతుంది. ఖచ్చితంగా మంచి మెజార్టీతో ప్రజలు ఆదరిస్తారు. ఈ వైసీపీ అరాచక పాలన పారదోలుతారు. ఇక్కడ ఉండే లోకల్గా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏ గ్రామానికి కూడా ఏం చేసింది లేదు. మేము చేసిన సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు అవి తప్ప. ఖచ్చితంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఇవ్వబోతారు. అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బస్సు ప్రయాణము ఫ్రీగా కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ప్రతి పాస్బుక్ పైన ఇరవై వేల రూపాయలు రైతులకు కానీ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఖచ్చితంగా పెద్ద స్పందన ఉంది. మంచి మెజారిటీతో ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ గెలుస్తామని తెలుపుకుంటున్నాం.